Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరికీ ఫ్రెండ్స్, మేమైతే మంచిగా. అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్. సో నేనైతే ఇందాకనే లేచిన, మా మమ్మీ వాళ్ళు అయితే ఎప్పుడో లేచిర్రు. బయటనైతే ముగ్గులు అయితే వేస్తుర్రు. మా హనీ వేస్తుంది, చూపిస్తా ఫ్రెండ్స్ చూడండి. చూడుర్రి ఎంత పెద్ద ముగ్గు వేసిర్రు. ఇది నేనేసిందే కదా, నేనేసిన ముగ్గు అది, నేనే మంచిగా వేసిన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ సంక్రాంతి.
మా ఆయన అయితే 7కే లేచింది ఫ్రెండ్స్. మా ఇక ముగ్గులు అయితే వేసేసింది. మా అమ్మ అయితే 6 గంటల నుంచే లేపుతుంది, లేర్రి ముగ్గులు వేయరా, లేర్రి ముగ్గులు వేయరా అని. మా ఆయన నైటే చెప్పేసింది, అమ్మ నువ్వేం ముగ్గులు వేయకు నేనే వేస్తా అనేసి నైటే చెప్పేసింది. సో అందుకే మార్నింగ్ నుంచి లేపితే ఇక 7కి అయితే లేచి ఫైనల్గా ఇక ముగ్గులు అయితే వేసేసింది.
ఈరోజు సంక్రాంతి.
మా అమ్మలు అయితే ఇప్పుడు లేచింది ఫ్రెండ్స్. టైం 8:15 అవుతుందా?
అదే సంక్రాంతి
అమ్మ నాకు నిద్ర వస్తుంది, నాకు ఇంకా నిద్ర
మమ్మీ.
రాత్రి 12 గంటల దాకా ఫోన్లు చూసుకుంటున్నారు అమ్మమ్మతో మాట్లాడుకుంటా.
అదే హ్యాపీ సంక్రాంతి
ఫ్రెండ్స్. ఇదైతే మా హనీ వేసింది ముగ్గు, ఇది మా మమ్మీ వేసింది. నేనే మంచిగా వేసిన. డాడీ నేను ఆ రోజు మంచిగా వేయలే, నేనే మంచిగా వేసిన. ఇంకా మీ ముగ్గు ఏం మంచిగా లేదు.
కలర్లు ఆయన నింపింది.
గీ సైడ్కి గిది బాగుంది.
కోతులు నాకు పక్క నుంచే పోయినాయి అంటుంది. ఎప్పుడైనా భయపడదు, భయపడలే.
ఇట్లనే పోయింది.
మస్తు కోతులు వచ్చినాయి, కొట్లాడుకున్నాయి పొద్దున.
అమ్మమ్మ ఏం చేస్తున్నావు?
ఇగో కొత్తిమీర పుదీనా తెంపుతున్నా.
హాయ్ చెప్పు
హాయ్,
అందరికీ, హ్యాపీ సంక్రాంతి చెప్పు.
అందరికీ హ్యాపీ సంక్రాంతి.
నాకు చాయ్ పెట్టు,
పెడుతున్నా.
మురుకులు వేసుకుని తింటా.
సరే.
నాలుగు దిక్కులు ఉన్నాయా అని
అమ్మమ్మని తీసుకొస్తా. అమ్మమ్మ నేను వేసిన ముగ్గు దా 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 చాల్.
పొద్దున్న నుంచి ఓలేసిన తెలుసా అమ్మమ్మకు.
నేనేసిన ఇది
చూడు రాదు, పొద్దు నుంచి వేసిందేమో ఈమె కష్టపడి, ఇప్పుడేమో నేను వేసిన అంట.
నేనేసిన. మళ్ళా
అని వేసింది అది.
ఓ అమ్మో, ఈ బార్డర్ నేను తిప్పినా
చూసినావా, మంచిగా అయింది
ఏడా
అని ఎట్లేసింది చూపియాలా వీడియోలో? ఇది వచ్చి గీసిన నేనే. ఇవి ఇవి ఏ గది ఒకటి అదే, ఇవన్నీ నేనే గీసిన, అందుకే మంచి కలర్ఫుల్గా కనబడుతుంది.
అది ఒకటి గీసినవేమో కానీ బాగుంది.
అని నీ అమ్మమ్మ 6 గంటల నుంచి లేపుతుంది.
ఎప్పుడు 6 కాకముందు లేపుతున్నా, ఇగలే తగలే తిగలే తగలే అని ఇప్పుడు లేచింది.
ఏం చేస్తారు? టిఫిన్ తెప్పించుకొని తింటారా?
అవి వచ్చినాక కొడతారా 1000 రూపాయలు కొట్టు.
ఫ్రెండ్స్ మా అమ్మ అయితే మాకైతే దోశ టిఫిన్ తెప్పించింది.
టిఫిన్ తెప్పించింది
టిఫిన్ తింటున్నాను.
దోశ. ఏడుకుయినా దోశనే, దోశ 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 తినే బతుకుర్రి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే మా అమ్మ అయితే పూరీలు అయితే చేస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పూరీలు చేస్తున్నాం. మటన్ అయితే పొయ్యి మీద వేసినాం, అక్కడైతే మటన్ ఉడుకుతుంది. ఇంకా మా ఆయన అయితే బోటి సాఫ్ చేస్తుంది ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మమ్మతో కలిసి అయితే. ఇంకా
బయటనా చూపిస్తా.
ఫ్రెండ్స్ అయితే బోటీ అయితే సాఫ్ చేస్తున్నా. నాకైతే బోటీ అంటే మరి
నువ్వు సాఫ్ చేస్తున్నావా?
ఇద్దరం అని నేను ఇద్దరం సాఫ్ చేస్తున్నాం.
నీకు వచ్చా అని?
అని బోటు ఇష్టం అనికి.
నాకైతే బోటీ అయితే ఫుల్ ఇష్టము. ఇలా ఫ్రెష్గా దొరుకుతుంది కాబట్టి మా అమ్మ అయితే తెప్పించింది.
ఇక్కడైతే మటన్ ఉడుకుతుంది. మరి నల్లిబొక్క ఒకటే వేసుకొచ్చిర్రు, ఎవరికో ఏమో. ఇది చిన్నది నీకు, పెద్దది ఆయనకి, సరేనా?
పెద్దదానికి లేదు, పెద్దది నాకు.
ఇగో ఈ పెద్దది ఆయనకి, చిన్నది నీకు.
అన్న నీకే పెట్టు.
డ్రైవర్ ఎవరు మరిలా? అని ఆటో నడుపుతుందా? ఏడి తీసుకోతున్నా అందరినీ?
హనక్కి
వీడియో తీద్దామా?
వీడియో తీద్దామా?
తీద్దాం.
తీస్తావా?
అయ్యో మానసక్క ఏం చేస్తుందో చెప్పు. ఇట్రా ఇట్రా.
అప్పటి నుంచి వీడియో తీద్దామా మనం? నన్ను తీయి వీడియో.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మా హనక్క ఏం చేస్తుందో చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మా అన్నకి చూపి.
చూపి. ఏం చేస్తా అడుగు, ఏం చేస్తున్నావు అనక్క?
ఏం చేసుకుంటున్నావు అనక్క?
ఇటు అటు పో, నువ్వు వీడియోలో కనబడుతావు. ఇట్రా ఇట్రా, వీడియోలో కనబడుతుందా? పో అటు పో.
ఇటురా.
కూసో. ఇప్పుడు అడుగు, ఏం చేస్తున్నావు అక్క అని అడుగు.
అడుగు.
ఏం చేస్తున్నావు అక్క? నేనా సకినాలు చేస్తున్నా. సకినాలా?
మంచిగా వచ్చింది.
మురుకులు చేస్తున్నా అనక్క.
అంతేనా?
సన్నగా చేయాలి, సన్నగా చేయాలి, అంతే సన్నగా చేయాలి.
Ammulu నేర్చుకున్న సకినాలు పోసుడు
కొంచెం పట్టుకో, కొంచెం చేతిలో కొంచెం పట్టుకో, అంత వద్దు,
నేను భయ్యా
నేర్చుకుందా?
అంత వద్దురా. మమ్మీ వస్తుంది చూడు.
ఫ్రెండ్స్ మేమైతే సకినాలు పోసుకుంటున్నాం. అయితే మా అమ్మ అయితే నిన్ననే చేసింది, కానీ ఇది అరిసెల కోసం అని తీసిందట. కానీ ఇక పిల్లలు అయితే అరిసెలు ఏమొద్దన్నారు. సో అందుకే ఇంకా పిండి వేస్ట్ కాకుండా మళ్ళీ సకినాలే పోస్తున్నాము.
అట
ఫ్రెండ్స్ ఇగో ఈ ఆరైతే నేను పోసిన, ఈ మూడైతే మా అమ్మ పోసింది, ఆ నాలుగైతే మా అని పోసింది. ఇప్పుడైతే మా అమ్ములకైతే నేర్పిస్తుంది మా అమ్మ సకినాలు ఎట్లా పోయడమో.
కొంచెం పట్టుకో,
పోస్తుంటేనే వస్తుంది ఏదైనా, ఇట్లా తిప్పు కూడా తిప్పు కూడా పోవాలి.
కొంచెం
చెల్లె చూసినా పోస్తలేదా, నేర్చుకుంటుంది,
అంత కాదు.
ఇది ఎటు ఉంది పిండి?
అట్లే ఉంటుంది. నేను పోసినా నాకు ఇట్లా అంత పర్ఫెక్ట్ ఏం కాదు. ఇక మా Ammulu పోస్తుంది చూడు ఎంత బాగా వస్తుందో చూడండి ఫ్రెండ్స్. సకినాలు అంటే అట్లా పోసుకోవాలి మా Ammulu పోసినట్టు కదా.
మమ్మీ వస్తుంది అంత కఠినమైన మమ్మీ.
సుత్తం మొక్క.
అని ఏదైనా చూసి నేర్చుకుంటుంది.
ఆగో ఆగో, ఎట్లా దింపుతున్నా?
అనికి పట్టుదల ఎక్కువ. అగో ఎంత బాగా దింపుతుంది.
ఆగో, షేప్ చూడు ఎట్లా ఉంది.
ఒక 2-3 సార్లు పోసిందంటే మా అని పోసేస్తుంది. వేలు ఇట్లా ఇట్లా అనుకుంటూ తిప్పాలి. ఫైనల్గా ఒక సకినప్ప పోసింది, ఒక సకినాలు అయితే ఇక పోసింది. ఇక మామూలు ఎంత బాగా పోసిందో, చాలా బాగా పోసిన Ammulu.
Thank you.
నీకన్నా
అంత ఓడకురు నన్ను, అంత ఓడకురు.
కంగ్రాచులేషన్స్, చాలా బాగా వేసినావు. అప్ప నీకే, ఆ సకినం నువ్వే తినాలి. సూపర్. ఇగో Ammulu పోసిన సకినాలు చాలా బాగున్నాయి Ammulu.
అందరూ
డాడీ కోసం పెద్దది
సూపర్ సూపర్ అంటారు.
సూపర్.
డాడీకి
నీకే.
ఫ్రెండ్స్ తీసుకోవా Ammulu?
తీసుకోవాలి.
ఇక చూడు రే, నేను పోసిన సకినప్పలు తీసుకొచ్చిన మీకోసము అని.
ఇగో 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 వీడియోలోనే చెప్తా, తీసుకొచ్చింది కదా. ఇదేమో ఇది పూజకి పెద్దది, అది తింటది జర.
పెద్దది.
ఇది పూజకి, ఇది రిష్ట తింటుందా, ఇది రిష్టకి, ఇది శ్రావ్యకి, ఇది పూజకి.
కీర్తనకి,
ఇగో ఇది మంచిగా ఉన్నదేమో నేను తింటా, జర జర వేసింది కీర్తనకి.
కీర్తనకేది అది. కీర్తనకు, పూజకు, శ్రావ్యకి, రిషితకి, Ammulu కి 5 పోసుకుంది. చూడు ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో చూడుర్రి. మీకోసం మీ ఫ్రెండ్ సకినాలు పోసి మరి తెస్తుంది, ఎంత బాగున్నాయో.
ఇగో ఒకవేళ పూజ తినాలంటే ఇది గాయత్రికి, లేకపోతే మనీష్ అన్నకి.
పెద్దగా ఉంది కాబట్టి మలేషన్నకి. ఇదేం అప్ప Ammulu, what is this అప్ప Ammulu, దీని పేరు ఏం పేరు Ammulu అని అడుగుతాడు.
నేను ఎప్పుడు చూడలేడు.
ఇలాంటి అప్ప నేను ఎప్పుడు చూడలే, what is this అప్ప ఇది అంటాడు.
ఫ్రెండ్స్ మాకైతే మా మమ్మీ అయితే సంక్రాంతి పండుగకైతే చీరలతో అయితే డ్రెస్ అయితే కుట్టించింది.
ఫ్రాక్స్ అయితే కుట్టించింది.
ఎట్లుందో కామెంట్ చేయరు మా డ్రెస్.
కమెంట్ చేయండి ఫ్రెండ్స్, నా డ్రెస్ ఎట్లుందో కమెంట్ చేయండి.
నా డ్రెస్ ఎట్లుందో కామెంట్ చేయరు.
బాగుంది, నీ కలర్ బాగుంది.
నాదా
నీ కలర్ నీకు బాగుంది, హనీ కలర్ హనీకి బాగుంది, రెడ్.
ఇలా ఇలా అయితే అట్లనే పడుతుంది.
ఫ్రెండ్స్ ఇగో తమిళని ఫోటో దిగుదంతా. అమ్మమ్మ నువ్వు ఇట్లా రా అన్నారు. ఫైనల్గా అప్పాలు వెయ్యి అవతారం అయినాయి.
మాడిపోతున్నావు. అప్పలేం మాడిపోయింది.
అబ్బాయి మా డాడీకి పెట్టి తింటాడు.
ఇంటికి వచ్చిన వాళ్ళకి స్పెషల్ అప్పాలు, మాడిపోయిన అప్పాలు. Ammulu డ్రెస్ బాగుందిరా కదా ఫ్రెండ్స్. Ammulu డ్రెస్ అయితే కలర్ఫుల్గా మస్తుగా అనిపిస్తుంది.
మీరు చెప్తే అస్సలు వినదు అమ్మాయి అని అయితే.